హాయ్ అండి, ఈరోజు నార్మల్ మిషన్కి oiling ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక రూపాయి ఖర్చు లేకుండా మనమే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుందండి. నార్మల్ మిషన్కి తాడు ఉంటుంది కదా, ముందు మిషన్ చక్రం నుంచి ఆ తాడు తీసేయాలి. వీడియోలో చూపించాను చూడండి, ఆ విధంగా తాడుని మిషన్ని సెపరేట్ చేసేస్తేనే మనం మిషన్ హెడ్ని తీసి oiling చేసుకోవడానికి అవుతుందండి. ఇప్పుడు నేను ఇలా ఒక బాటిల్ ఆయిల్ కొనేసుకుంటాను, చాలా రోజులు వస్తుంది. రెగ్యులర్గా ఆయిల్ oiling చేసుకోవాలంటే మిషన్కి ఇలా వేస్తాను. లేదు మనం నెలకొకసారి కానీ ఏదైనా మెరుపు వాటి కుట్టేటప్పుడు టిష్యూ అవి వెళ్ళిపోయి మనకి టైట్గా మిషన్ పట్టేస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా హెడ్ మొత్తం తీసి oiling చేసుకుంటానండి. ఇప్పుడు ఏటవాలుగా మిషన్ని చక్రం కింద కానకుండా ఆ కింద స్టాండ్ ఉంది కదా, దాని సపోర్ట్తో ఇలా ఏటవాలుగా పెట్టుకుంటే మనం అన్ని పార్ట్లు ఓపెన్ చేసి ఈజీగా oiling చేసుకోవచ్చు. తర్వాత కింద పార్ట్ ఇలా ఉంటుందండి. మనం oiling చేసుకుంది ఏదైనా మన మీద పడకుండా ఉండడం కోసం నల్ల బాక్స్ ఉంటుంది. ఇప్పుడు నేను మనం హెన్నా పెట్టుకుంటాం కదా, ఆ బ్రష్ అయితే దీన్ని యూజ్ చేస్తానండి. ఎందుకంటే సన్నంగా వెడల్పుగా ఉంటుంది. అదైతే మూల మూలలంటా వెళ్ళి ఆ డస్ట్ అంతా క్లీన్ అయిపోతుందండి. దీన్ని షటల్ షటల్ అంటారు. అయితే ఈ షటల్లోని ఏదైనా ఇరుక్కుందనుకోండి, అప్పుడు చక్రం తిరగదండి. మనకు చక్రం టైట్గా పడితే షటల్లో తిరగలేనట్టే. ఇగో చూసారు కదా, ఇప్పుడు సూదిని ఇలా నెమ్మదిగా చక్రంతో పైకి తీసుకోవాలి. చక్రం తిప్పితే సూది పైకి వెళ్ళిపోతుందండి. అలాగే చిన్న చిన్న క్లాత్, మెత్తని క్లాత్, ఒక లైనింగ్ క్లాత్ లాంటిది పెట్టి మొత్తం అంతా తుడిచేసుకుంటే దానికి ఉన్న పిండి లాంటిదంతా పోతుంది. oiling మాత్రం ప్రతి జాయింట్లో oiling వేసుకోవాలండి. ఎక్కడైతే మనకు జాయింట్ కనిపిస్తుందో మనం చక్రం తిప్పేటప్పుడు చూసుకోవాలి, కింద ఎక్కడ మూవ్ అవుతుందో అక్కడ ఆయిల్ వేసుకోవాలి. షటల్ పార్ట్ అంటారండి, ఇదే my main అండి మన మిషన్లోని. ఇక్కడ ఏదైనా చిన్న దారం పోగు కానీ, లేకపోతే మనం ఏదైనా టిష్యూ బట్టలు పట్టుబట్టలు కుట్టేటప్పుడు చిన్న చిన్న మెరుపులు లాంటివి కానీ వెళ్తే పట్టేస్తుందండి. అప్పుడు చక్రం మనకి ఈజీగా మూవ్ అవ్వదు. ఇలా మనం దాన్ని ఓపెన్ చేసి క్లాత్తో తుడుచుకుంటే మెత్తని క్లాత్తో తనకున్నవన్నీ ఓపెన్ అయిపోతాయండి. మళ్ళీ అలాగే మొత్తం ఆయిల్ రాసుకొని మొత్తం అన్నీ అలాగే బిగించేసుకొని లాస్ట్లో మిషన్కి పెట్టేసుకుంటాము. ఇది ఒక పార్ట్ అయితే మళ్ళీ పైన కూడా oiling చేసుకోవాలండి. మీకు చూపిస్తాను. ఇలా ఎందుకు టైట్గా పట్టేస్తుంది అంటే మనం పట్టు చీరలు బ్లౌజులు అవి కుడతాం కదా, టిష్యూస్వి, ఆ మెరుపులన్నీ వెళ్ళిపోతాయండి ఇందులోకి మనకు తెలియకుండా చిన్న చిన్న పెసర్లు, అందువల్ల షటిల్ పట్టేస్తుంది. ఇప్పుడు షటిల్ని ఇక్కడ ఫిక్స్ చేసేసుకోవాలండి. సూది పైకి నడుపుకున్నప్పుడు కింద పార్ట్లు రన్ అవుతాయి, దాన్ని బట్టి మనం ఎలా తీసామో చూసుకొని షటిల్ని అలాగే ఫిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిషన్ని ఇలా డౌన్ చేసుకొని ఇప్పుడు పైనుంచి మనం పాదం ఉంటుంది కదండి, అక్కడ కూడా క్లీన్ చేసుకోవాలి. పాదం దగ్గర కూడా మనకి ధూళి పట్టేస్తుంది బాగాను.
ఇక్కడ కూడా మన పిసర్లాంటి ఎక్కడ చేరే కింద షటల్లోకి వెళ్తాయండి. ఇప్పుడు మళ్ళీ మెత్తని క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్తో మొత్తం అంతా తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. స్క్రూ డ్రైవర్ పెట్టి చూపిస్తున్నాను కదా, అక్కడ చూడండి క్లియర్గా. నేను పింక్ కలర్ బ్లౌజ్ కుట్టాను టిష్యూది. ఆ టిష్యూ మొత్తం అక్కడికి వెళ్ళిపోయి అలా అయిపోయింది. నార్మల్గా టూ బై టూ బ్లౌజులు కుడితే అంత చేరదండి. నేను మామూలుగా నెలకొకసారే చేసుకుంటాను. ఇక్కడ కూడా బ్రష్ వెళ్ళిపోతుందండి ఈజీగా. తర్వాత ఒక సూది పెట్టి ఆ పాదం కింద చిన్న హోల్లా ఉంటుంది, అదంతా క్లీన్ చేసుకుంటే ఇంక అక్కడ ఏమీ ఉండకుండా ఇలా నీట్గా oiling చేసుకుంటే మిషన్ అయితే చాలా స్మూత్గా వెళ్తుందండి. మోటార్ కూడా అక్కర్లేదు, మనం ఇలా మట్టేసరికి వెళ్ళిపోతుంది మిషను. మళ్ళీ ఎక్కడేం పార్ట్ తీసామో చూసుకొని అలాగే పెట్టి స్క్రూ డ్రైవర్తో బిగించేసుకోవాలండి. ఇలా అయితే మనకి ఎక్కడ స్క్రూలు అక్కడే ఉండిపోతాయి, మనకి ఏవి మిస్ అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకుంటాం కదా, అలా ఆయిల్ కోసం మిషన్ మీద కొన్ని హోల్స్ అనేది ఇస్తారు. ఈ పైన మూడున్న హోల్స్ హెడ్కి మనం వేసిన ఆయిల్ హెడ్ లోపలికి వెళ్తుందండి. చివరి చక్రం దగ్గర ఉన్న హోలు చక్రం దగ్గర తిరగడానికి ఆయిలింగ్కి వెళ్తుంది. అలాగే కింద బాబిన్ దగ్గరది పాదం దగ్గర హోల్ ఉంటుంది, అక్కడికి వెళ్తుందండి. ఇలాగే ప్రతిదానికి కూడా వాళ్ళు ఇచ్చిన హోల్స్లోని మనం రెండు రోజులకి మూడు రోజులకి ఆయిల్ వేసుకొని oiling చేసుకొని ఇలా నెలకొకసారి హెడ్ బయటికి తీసి నీట్గా oiling చేసుకోవాలి. ఇలా బ్యాక్ని మిషన్ హెడ్ పెట్టడానికి రెండు ఉంటాయండి మన హుక్స్ లాంటివి. దాంతో హెడ్ ఇలా సెట్ చేసేసుకొని మళ్ళీ మనం తాడు బిగించేసుకొని ఇప్పుడు నేను మిషను మీకు తొక్కి చూపిస్తానండి. ఎంత స్మూత్గా వెళ్ళిపోతుందో, ఇలా మడితే అలా వెళ్ళిపోతుందండి. మనకు అంతలా పరిగెడుతుంది మిషన్ రన్నింగు. నేను మోటార్ లేకుండా ఈజీగా కుట్టేసుకుంటాను. అసలు బ్లౌజుకి మోటార్ అక్కర్లేదండి, ప్రతి దగ్గర చిన్న చిన్న టర్నింగ్స్ వస్తాయి బ్లౌజెస్కి. చూడండి ఎంత స్పీడ్గా తిరుగుతుందో.